మంచిదనే దాన్ని మర్చిపోయి మిగతా సెన్స్ ఆర్గాన్స్ మీద ఆధారపడుతుంది.
ఇంద్రియాణం నయనం ప్రధానం అనేది వాస్తవాన్ని పరిగణలోకి తీసుకొని పిల్లలందరికీ ఎన్ని మౌలిక సదుపాయాలు కల్పించినప్పటికీ కూడా కళ్ళు అనేది చాలా కళ్ళు చాలా బాగుండాలి. ఇప్పుడు ప్రస్తుత సమాజంలో అధికమైన ఫోన్లు వాడటము, పోషకాహార లోపం, టీవీ ఎక్కువ చూడటం
ప్రాధాన్యం వివరించడం జరిగింది. దీన్ని ఈరోజు ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని, అలాగే సానా సతీష్
కొంచెం ఇంత డిఫరెంట్గా ఉంటుందా అని. సో ఒక మొత్తం ప్రపంచాన్ని మనం చూసే విధానమే మారిపోతుంది. ఎప్పుడైతే మనకి ఐలో ఏదైనా సమస్య ఉంది, స్పెక్స్ ఏదైనా ప్రాబ్లం ఉంది, I power వచ్చినప్పుడు మీ జీవన విధానంలో చాలా పెద్ద పెద్ద మార్పులు వస్తాయి. అలాంటి ఒక మంచి సమస్యని గుర్తించి ఆ సమస్యని పేద పిల్లలు, చాలా వరకు మన పోలీస్ స్కూల్లో ఉన్న పిల్లలందరూ కూడా పేద వర్గాలకు చెందిన వాళ్ళు, కష్టపడి చదువుకోవాలి, పైకి రావాలని అనుకునే వాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు నేను మరొకసారి వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, పిల్లలందరినీ కూడా మీ కంటి వెలుగు గురించి, కళ్ళకు సంబంధించిన మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అందరూ నాకు తెలిసి డాక్టర్ గారు అందరూ ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటారు. ఏం మర్చిపోకుండా ఈ సెల్ ఫోన్స్ ఇంటికి వెళ్ళిన తర్వాత వాటిని వాడకం తగ్గించి మీ కళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి. మనకి అత్యంత విలువైన ఆస్తి ఏముంది? ఆ? కారు, బంగ్లా, లేకపోతే మన సైకిల్, ఇవన్నీ కాదు. మన జీవితంలో ఒకే ఒక్కసారి మనకు వచ్చేది, ఒకే ఒక్కసారి మన దగ్గర ఉండేది, తర్వాత మనం కావాలని కొనుక్కున్న వెనక్కి రాని ఏంటి? మన శరీరం.
చాలామంది చిన్నపిల్లలకి వాళ్ళ పేరెంట్స్కి తెలియక ఈ ఐని సరిగా నెగ్లెక్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఈ సానా సతీష్ ఫౌండేషన్ వారు ఈ ప్రాబ్లమ్ని గుర్తించి అన్ని స్కూల్స్లో ఇటువంటి ప్రోగ్రామ్ ఏలూరు డిస్ట్రిక్ట్లో చేస్తున్నందుకు వారిని అభినందిస్తున్నాను. సో భవిష్యత్తులో కూడా మా ఈ కార్యక్రమాన్ని కంటిన్యూ చేయాల్సిందిగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
పేరు నోట్ చేసుకోవాలి, లేదా మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఆ పాప ఇందాక వచ్చింది పాప.